పెడితే అందరికి ఒకటే పెట్టండి,
ఒకటే రూల్ పెట్టండి, అందరికి ఒకటే రూల్ పెట్టండి, ఒక కుటుంబానికి ఒకటే, కుటుంబానికి ఒకటే ఇవ్వండి,
రూల్ పెట్టండి ఒకటి. ఎవరినైనా పార్టీలోకి జాయిన్ చేసుకున్నప్పుడు కూడా ఇవ్వండి, మళ్ళీ వేరే వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు మాట కూడా ఇవ్వకండి.
ఇవ్వకండి. ఎందుకు ఇచ్చారు మీరు? ఇచ్చినప్పుడు ఫాలో ఎందుకు కాలేదు? మరి వివేక్ ఎందుకు ఫాలో అయ్యారు? వివేక్ ఎందుకు ఫాలో అయ్యారు? ఈయనకెందుకు ఫాలో కాలేదు? అంటే వివేకు ఖర్గే కాబట్టి, ఖర్గే ఆయన ఉన్నాడు కాబట్టి, వాళ్ళ కుటుంబంలో 3 ఉన్నాయి కాబట్టి వీళ్ళ కుటుంబంలో 3 ఉండాలి, ప్లస్ మంత్రి పదవి 4. ఇదా అన్యాయం? అరే ఊరేమా, మరి ఇవాళ రేపు మీది రెడ్ల ప్రభుత్వం అని మీరే చెప్పుకుంటారు. రెడ్లకు మరి ఆయన కూడా రెడ్డే కదా, నిజాయితీపరుడు కదా, మీ వాడే కదా, రెడ్డే కదా.
మళ్ళీ నిజాయితీపరుడు.
మరి మీ దాంట్లో మరి ఆ రెడ్డిని ఎందుకు అని చేస్తాను?
ఈ నిజాయితీపరుడు ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీల కోసం పనిచేస్తాడు, మిగతా వాళ్ళేం పని చేయరు.
ఎక్కడ ఇప్పుడు అంతమందికి, ఇప్పుడు మా స్టూడెంట్సే ఎంతమంది చెప్పినా నేను చెప్పిన మీకు, అవునా? నాకేమో ఆయన వ్యక్తిగతంగా ఎప్పుడు ఆయన ఎంతవరకు నేను కలవలే, నేను ఆయన కలవలే. ఈవెన్ మాకు బస్సు ప్రొవైడ్ చేసి ఉద్యమంలో చేసినా నేను కలవలే ఆయన.
స్టూడెంట్లు పోయారా?
స్టూడెంట్స్ పోయి స్టూడెంట్స్ నేర్చుకున్నారు పాపం. అక్కడ కూడా నేను కలవాలి, ఢిల్లీలో కూడా ఆయన కలవాలి. అంటే నాకు ఏదంటే విద్యార్థులను చూసి ఇచ్చాడు ఆయన, విద్యార్థి ఉద్యమాన్ని చూసి ఇచ్చాడు. అట్లా అంటే అంత మంచి మనసు ఉన్నవానికి, ఇప్పుడు ఆయన ఉద్యమంలో ఉన్నవానికి ఎందుకు మీరు ఇవ్వరు అవకాశం?